ఆంధ్రప్రదేశ్- తెలంగాణ ఇంటర్ స్కూల్ ఫుట్బాల్ టోర్నమెంట్ను ఎంపీ ప్రారంభించారు. రెండు రాష్ట్రాలకు సంబంధించిన 90 సిబిఎస్ఈ పాఠశాలలకు సంబంధించిన 150 జట్లు ఈ పోటీల్లో పాల్గొన్నారు. అక్టోబర్ 2వ తేదీ వరకు ఈ పోటీలు కొనసాగనున్నాయి. ఎంపీ నాగరాజు మాట్లాడుతూ క్రీడల్లో పాల్గొన్న విద్యార్థులు గెలుపే లక్ష్యంగా కృషి చేసి గెలుపు ఓటములను సమానంగా తీసుకోవాలని కోరారు. క్రీడల్లో పాల్గొనడం వల్ల విద్యార్థుల చదువుల్లో సైతం బాగా రాణిస్తారని ఎంపీ పేర్కొన్నారు. రీచ్ స్కూల్ అధ్యాపకులు పుల్లయ్య మాట్లాడుతూ తమ పాఠశాలలో చదువుకున్న విద్యార్థి ఎంపీ హోదాలో ముఖ్య అతిథిగా రావడం సంతోషంగా ఉందన్నారు.
As a part of the grand Incredible march of the students with their head held high, pride in their work, they walk you.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ స్టేట్ల నుంచి వచ్చినటువంటి విద్యార్థులంతా క్రీడా స్ఫూర్తిని చాటుతూ
Are the referees here?
గారు నన్ను ఈరోజు ఒక చీఫ్ గెస్ట్గా పిలిపించి ఈ స్కూల్లో నన్ను ముందు పాల్గొనేటట్టు చేసినందుకు ముందుగా మా గురువుగారికి నేను ధన్యవాదాలు ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే క్రమశిక్షణకు మారిపోయినటువంటి ఈ రవీంద్ర విద్యా సంస్థల నుంచి నేను ఎదిగాను. ఇకపోతే ఈరోజు తెలుగు రాష్ట్రాలు, ఇరు రాష్ట్రాలు, తెలంగాణ అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ అయితేనేమి, రెండు రాష్ట్రాల నుంచి దాదాపు 90 స్కూల్స్, 170 టీంలు, 2700 మంది విద్యార్థులు, ఇంతమందికి ఇంత భారీ ఎత్తున మా కర్నూలు టౌన్లో ఏర్పాట్లు చేసి ఇంత ఘనంగా ఒక జాతీయ క్రీడలను తలపించే విధంగా ఇంత ఘనంగా ఏర్పాట్లు చేశారు. విద్యార్థులంతా నేను చెప్పేది ఏమంటే, ఈ క్రీడలను ఒక స్పోర్టివ్గా తీసుకొని, గెలుపోటములను సమానంగా తీసుకొని ప్రతి ఒక్క టీం గెలవాలని ఒక తపనతో క్రీడ కొనసాగించాలని చెప్పేసి కోరు. చదువే కాదు, చదువుతో పాటు క్రీడలను కూడా ఒక భాగంగా ఎంచుకొని క్రీడల్లో కూడా నైపుణ్యం సాధించాలని చెప్పేసి కోరుకుంటాను. అందులో భాగంగా ఈ కర్నూలు ఏర్పాటు చేసినటువంటి ఇంత ఘనమైన ఏర్పాట్లకు ప్రతి ఒక్కరూ ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకుండా ప్రతి ఒక్క క్రీడాకారుడు బాగా ఆడి ఇక్కడ నుంచి, ఎందుకంటే కర్నూలు అంటే శాంతికి చిహ్నం కాబట్టి ఈ రవీంద్ర విద్యా సంస్థల నుంచి ఇంత చక్కగా ఏర్పాటు చేసినందుకు మరొకసారి నేను ఈ మీడియా ముఖంగా వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ క్రీడలు మరీ మరీ రాబోయే రోజుల్లో ఈ విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
CBSE cluster 7 football tournament కర్నూలులో రిడ్జి స్కూల్లో అవకాశం జరిపేదానికి అవకాశం ఇచ్చినటువంటి సిబిఎస్ఈ వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు ఒక 90 స్కూళ్ళు, 170 ఒక బ్యాచ్ టీమ్స్ ఇక్కడ ఫుట్బాల్ ఆడుతున్నాయంటే ఇది మేము చాలా సంతోషంగా ఒక సంతోషమైనటువంటి దినంగా తీసుకుంటున్నాం. తప్పనిసరిగా చదువుతో పాటు క్రీడల యొక్క అవసరం ఎంతైనా ఉంది. చదువు జ్ఞానాన్ని పెంచితే క్రీడలు క్రమశిక్షణని పెంచుతున్నాయి. జ్ఞానానికి ఎప్పుడైతే క్రమశిక్షణ తోడవుతుందో అప్పుడే మానవులు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అటువంటి ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ రిడ్జి స్కూల్ స్థాపించడం జరిగింది.
30 వార్డు 30, 30, 29, 30, 31 వార్డు బాధ్యునిగా నేను పనిచేస్తున్నాను. నా పేరు సంజన్న. మేము తెలుగుదేశం పార్టీ అనేక సంక్షేమ పథకాలు కూడా ఏదైతే మేనిఫెస్టోలో విడుదల చేసినారో అవన్నీ కూడా సంక్షేమ పథకాలు పనిచేస్తూ, అదేవిధంగా అన్నా క్యాంటీన్, పేదవాడు ఆకలితో ఉండకూడదని చెప్పేసి 5 రూపాయలకే అన్నము, టిఫను ఇవన్నీ మంచి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అధ్యక్షుడు ముఖ్యమంత్రి ఆ విధంగా చేస్తున్నాడు. అదేవిధంగా వృద్ధులకు కూడా గతంలో 3000 పెంచడానికి 5 ఏళ్ళు పట్టింది. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఏదైతే 3 నెలలు ముందు మేనిఫెస్టోలో విడుదల చేసినప్పటి నుంచి కూడా 3000 కలిపి 7000 ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా వృద్ధులకు 4000 రూపాయలు ప్రతి నెల నెల పెన్షన్ ఇస్తున్నాడు. అదేవిధంగా మన ఇది పేదవాళ్ళ కోసమే ఈ సంక్షేమ పథకాలు, ఆడవాళ్ళకైతే ఉచిత బస్సు కూడా సౌకర్యం కల్పిస్తున్నారు. అది చాలా సంతోషకరమైన విషయము. ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ మంచి కార్యక్రమాలు చేపట్టింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాకనే ఇన్ని సంక్షేమ పథకాలు జరుగుతున్నాయని చెప్పేసి అందరూ కూడా సంతోషపడుతున్నారు. అదేవిధంగా మేము ఈ సంక్షేమ పథకాలు కూడా అందరికీ ప్రజలకు అందాలని చెప్పేసి మేము తెలుగుదేశం పార్టీని కార్యాలయాన్ని కూడా 30 వార్డులో ప్రారంభించినాము. మా కొడుకు జయరాముడు కూడా కార్పొరేటరు. ముఖ్య అతిథిగా బైరెడ్డి శబరమ్మని పిలిపించేసి మేము పార్టీ కార్యాలయము ఓపెన్ చేసినాము. ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి, అనుక్షణము ఏ ప్రజలకైనా కానీ ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యను పరిష్కారం చేస్తూ తెలుగుదేశం పార్టీ చేసే సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకుపోవాలన్న ఉద్దేశంతోనే మేము ఒక పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించినాము. కాబట్టి మన రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించాలా. చంద్రబాబు నాయుడిని కానీ ఎమ్మెల్యేలను, ఎంపీలను అందరినీ కూడా ప్రజలందరూ ఆశీర్వదించాలా. గతంలో కూడా మళ్ళీ ఎప్పుడైనా కానీ ఇటువంటి ప్రభుత్వమే ప్రజలకు ఉండాలా. ప్రజలందరూ కూడా వాళ్ళ ఆశీర్వాదం అన్ని ప్రజలకు నాయకులకు అందించి మంచి పరిపాలన ఇచ్చేటట్లు అందరి దీవెనలు ఉండాలని చెప్పేసి కోరుతున్నాము. ఆ విధంగా మమ్మల్ని కూడా ఆశీర్వదించమని చెప్పేసి కోరుతున్నాము.
ఓకే.